అద్భుతమైన రోజు. ఎందుకంటే గురువులు ఏ డాక్టర్ కానివ్వండి, ఏ ఇంజనీర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మధ్యలో డిస్కషన్ మర్చిపోయాను. నిజంగా ఏంటంటే ఆ గురువులు నేర్పుతున్నారు కదా, ఆ గురువుల గురించి కూడా ఒకసారి గట్టిగా చెప్పండి. గురువులందరూ కూడా ఒకసారి లేచి నిలబడాలి. ఎందుకంటే అందరికీ అవకాశం ఇవ్వడానికి కూడా సమయం లేదు కాబట్టి ఒక్కసారి నిలబడితే ఇది రోడ్డు మీద వినిపించాలండి చప్పట్లు పిల్లలందరూ కూడా. ఎందుకంటే గురువు లేదే మనం అడగలేదు, గురు శిష్య పరంపర లేదే గురువులు లేరు. ఖచ్చితంగా ఆ గురు శిష్య పరంపర కొనసాగాలి. ఇలాంటి మంచి మంచి గురువులు మనకి మన చిన్నారులను తయారు చేయాలి, భావి భారత పౌరుల్ని చక్కగా తీర్చిదిద్దాలని చెప్పి మనసారా కోరుకుంటూ ప్లీజ్ బీ సీటెడ్, కూర్చోండి.
అలాగే చిన్నారులేం తక్కువ కాదు, మన చిన్నారులు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లండి. ఎందుకంటే వారు ఆ మేకప్ వేసుకోవడం కానీ, మార్నింగ్ రావడం కానివ్వండి, ఆ తర్వాత ప్రతి ఒక్కరిని చూస్తుంటారు. నిజంగా ప్రతి కార్యక్రమంలో మేము చూస్తున్నప్పుడు అనుకుంటాము, ఈ వీళ్ళు పోటీలకు ఏమన్నా అంటే సంగీత పోటీ కావచ్చు, లేకపోతే డాన్స్ లో కాంపిటీషన్కి ఏమన్నా తయారవుతారు అన్నట్టు వస్తారనమాట. అసలు ఎంత చక్కగా స్టేజ్ ఫియర్ అనేది ఉండదు. రావడం రావడం చక్కగా పాటలు పాడేస్తారు, డ్యాన్స్ చేస్తారు, వెళ్ళిపోతుంటారు. ఎటువంటి స్టేజ్ ఫియర్ లేదు. అంటే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వారికి ఎటువంటి స్టేజ్ ఫియర్ లేదు. సో వారికి మరొకసారి గట్టిగా చప్పట్లు, మన ధన్యవాదాలు వారి. భారత్ ఆర్ట్స్ అకాడమీ నుంచి మేడం కూర్చోండి, కూర్చోండి. చప్పట్లు మర్చిపోయారు, ఇంకొకరు ఉన్నారు. గట్టిగా ఒకసారి ఒకసారి కొట్టండి, ఇంకొకసారి లాస్ట్. తల్లి నువ్వు లాస్ట్. సర్టిఫికెట్స్ అన్ని కింద పెట్టుకోండి, మీ ఫేస్ కట్గా పెట్టుకోవద్దు. Please don't cover your face with the certificates and mementos. Thank you madam, congratulations. చప్పట్లు మర్చిపోయారండి, గట్టిగా ఒకసారి చప్పట్లు. మేడం గారికి సన్మానం, లక్ష్మీ పూజ గారికి. అద్భుతమైన రోజు. ఎందుకంటే గురువును ఏ డాక్టర్ కానివ్వండి, ఏ ఇంజనీర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మధ్యలో డిస్కషన్ మర్చిపోయాను. నిజంగా ఏంటంటే ఆ గురువులు నేర్పుతున్నారు కదా, ఆ గురువుల గురించి కూడా ఒకసారి గట్టిగా చెప్పండి. గురువులందరూ కూడా ఒకసారి లేచి నిలబడాలి. ఎందుకంటే అందరికీ అవకాశం ఇవ్వడానికి కూడా సమయం లేదు కాబట్టి ఒక్కసారి నిలబడితే ఇది రోడ్డు మీద వినిపించాలండి చప్పట్లు పిల్లలందరూ కూడా. ఎందుకంటే గురువు లేదే మనం అడగలేదు, గురు శిష్య పరంపర లేదే గురువులు లేరు. ఖచ్చితంగా ఆ గురు శిష్య పరంపర కొనసాగాలి. ఇలాంటి మంచి మంచి గురువులు మనకి మన చిన్నారులను తయారు చేయాలి, భావి భారత పౌరుల్ని చక్కగా తీర్చిదిద్దాలని చెప్పి మనసారా కోరుకుంటూ ప్లీజ్ తీసిచ్చాడు కూర్చోండి. అలాగే చిన్నారులేం తక్కువ కాదు, మన చిన్నారులు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లండి. ఎందుకంటే వారు ఆ మేకప్ వేసుకోవడం కానీ, మార్నింగ్ రావడం కానివ్వండి, ఆ తర్వాత ప్రతి ఒక్కరిని చూస్తుంటారు. నిజంగా ప్రతి కార్యక్రమంలో మేము చూస్తున్నప్పుడు అనుకుంటాము, ఈ వీళ్ళు పోటీలకు ఏమన్నా అంటే సంగీత పోటీ కావచ్చు, లేకపోతే డాన్స్ లో కాంపిటీషన్కి ఏమన్నా తయారవుతారు అన్నట్టు వస్తారనమాట. అసలు ఎంత చక్కగా స్టేజ్ ఫియర్ అనేది ఉండదు. రావడం రావడం చక్కగా పాటలు పాడేస్తారు, డ్యాన్స్ చేస్తారు, వెళ్ళిపోతుంటారు. ఎటువంటి స్టేజ్ ఫియర్ లేదు. అంటే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల వారికి ఎటువంటి స్టేజ్ ఫియర్ లేదు. సో వారికి మరొకసారి గట్టిగా చప్పట్లు, మన ధన్యవాదాలు వారి.
అందరికీ నమస్కారం.
వాస్తవంగా రమణారావు గారు చాలా రాసుకొని వచ్చారు, చాలాసేపు మాట్లాడాలి, చాలా కాలాతీతమైనది కాబట్టి
సార్ మీరే సార్ సార్ మీరేమనుకోకపోతే మేడం
భారత్ ఆర్ట్స్ అకాడమీ గురుదేవోభవ రారా వేణుగోపాల కార్యక్రమాలు నిర్వహిస్తున్న భారత్ ఆర్ట్స్ అకాడమీ లలిత గారికి, సోదరమణి రమణారావు గారికి శుభాకాంక్షలు, గురు పూజోత్సవ శుభాకాంక్షలు గురువులందరికీ పేరు పేరున. చాలామంది మహిళా గురువులు ఉన్నారు. శేష్బాబు గారు, నాతో పాటు వచ్చిన శ్రీమతి మమతా సింగ్ గారికి, ప్రిన్సిపల్ గారు, పెద్దలందరికీ, తల్లిదండ్రులకు ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమం.
మమత
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మనందరికీ సుపరిచితులు, భారత రాష్ట్రపతిగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ ఐదవ తేదీ మరి ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. వారి జన్మదినాన్ని పురస్కరించుకుని కొంతమంది మిత్రులు మరి శుభాకాంక్షలు తెలిసినందుకు పోతే నాకు శుభాకాంక్షలు జన్మదినాలొద్దు, ఈ సెప్టెంబర్ ఐదు నా జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవంగా జరపండి అని ఆయన కోరిన మేరకు మన భారతదేశం అంతా జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలుసు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరి మండలి వెంకటకృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉంది. మండలి వెంకటకృష్ణారావు గారు అంటే ఒక నిస్వార్థమైన నాయకుడు. వారు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల నైన్టీన్ సెవెంటీ ఫోర్లో గురు పూజోత్సవం అని పేరు మార్చడం జరిగింది ఉపాధ్యాయ దినోత్సవాన్ని. అప్పటి నుండి మనం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి నిజంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి ఎంత చెప్పినా తక్కువ. ఈ రవీంద్ర భారతి కూడా నాకు తెలిసినంత వరకు నైన్టీన్ సిక్స్టీ వన్లో దీన్ని ఇనాగ్రేషన్ చేశారు ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారే. మరి గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు మా ఊళ్ళలోనైతే. అటువంటి గురువులు ఎవరికైనా ఒక చదువుకే కాదు, ఒక నాట్యానికి కానివ్వండి, ఒక పనికి కానివ్వండి, ఒక మేనేజర్, మన బాస్ ఒక మేనేజర్ ఉన్నాడు, మంచిగా తీర్చిదిద్దేదానికి ఆయన మన గురువు. ఈరోజు గురువును స్మరించుకునే రోజు. పెద్దలు చెప్పారు, దేవతలకు కూడా గురువులు ఉన్నారు. రాముడు కృష్ణుడు దేవతలు కదండి, దేవతలకు కూడా గురువులు ఉన్నారు. మరి ఓ రోజుల్లో మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే గురువులకు వైద్యునికి విద్యకు చాలా గొప్ప గౌరవం ఉన్నది.
వందనం. ఈ రోజున భారత్ ఆర్ట్స్ అకాడమీ వారు నిర్వహించేటువంటి గురుదేవోభవ శ్రీకృష్ణాష్టమి ఈ రెండింటినీ క్లబ్ చేశారు. ఏది చేసినా వారికే వర్తిస్తుంది. రెండింటిని ఎలా చేయాలి, ఏ రకంగా చేస్తే ప్లాన్ సక్సెస్ అవుతుంది అనేది చక్కటి నిర్వహణలో రమ రమణారావు గారు కానీ లలిత కానీ చాలా ముందు చూపుతో ఆలోచించేటువంటి ఒక కష్టజీవులు అని చెప్పాలి. తర్వాత కళల పట్ల మమకారం, ఆసక్తి, గౌరవం ఇవన్నీ ఉన్నటువంటి ఒక వ్యక్తులు. చెప్పుకుపోతూ ఉంటే ఒక జీవి జన్మించాలి అంటే తల్లి జీవం పోస్తుంది, తండ్రి జీవితాన్ని ఇస్తాడు, గురువు విద్యను బోధిస్తాడు. కాబట్టి గురువు లేని విద్య అది విద్య కాదది.